పూర్వంలో ఏంటి అని అంటే ఈ కాలసర్పదోషం ఉండేవాళ్ళు, తర్వాత ఇంకొంతమంది పిల్లలు ఉన్నారు. పిల్లలు ఏంటి చదువు పరంగా కానివ్వండి చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అంత అక్కడి వరకు కూడా అవసరం లేదు. మీకు ఏమైనా సమస్యలు ఉన్నాయనుకోండి తల్లి, సమస్యల్లో ఇదే స్వామివారిది ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము అని దొరుకుతుంది మీకు. మామూలుగా నెట్లో కొట్టినా కూడా వస్తుంది. ఈ యొక్క శ్లోకాన్ని ఎవరైతే మీకున్న సమస్యను 3 నెలల పాటుగా ప్రతిరోజు 33 సార్లు చదవండి. ఎలా ఉంటే స్కంద మహర్షి చెప్తున్నాడు ఈ విషయంలో. స్కంద ఉవాచ, స్కందుడు చెప్తున్నాడు ఏమని? స్కంద ఉవాచ యోగీశ్వరో మహాసేన కార్తికేయోగ్నినందన స్కంద కుమార సేనాని స్వామి శంకర సంభవ గాంగేయస్తామ్రచూడాశ్చ బ్రహ్మచారి శిఖిధ్వజ తారకాధి రమాపుత్ర క్రౌంచారీధ్య షడాసన శబ్ద బ్రహ్మ సముద్రాశ్చ సింధుః సారస్వతో గుహ సనత్కుమారో భగవాన్ భోగ మోక్ష ఫలప్రద శరజన్మ గుణాధీశ పూర్వజో ముక్తిమార్గకృతు సర్వాగమ ప్రణేత చ వాంఛితార్థ ప్రదర్శన అష్టావింశతి నామాని. ఇవి 28 నామాలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క 28 నామాలు. అష్టావింశతి నామాని మదియా నితియః పఠేత్. మన చేతిలో అది ఉన్నది కదా అని పుస్తకాన్ని చూసుకుంటూ స్కంద ఉవాచాన్ని గట్టిగా చదవడం కాదు, అది నోటికి వచ్చేంత వరకు ఎవరితోనన్నా చెప్పించుకున్న తర్వాత, లేకపోతే అది విని విని విన్న తర్వాత ఎలాగో నోటికి వచ్చేస్తుంటుంది, అప్పుడు అది మనసులో చదువుకోవాలి.
ఓకే.
మదియా నితియః పఠేత్, ఎక్కువగా చదువుకుంటా ఎంత వీలైతే అంత చదువుకుంటూ పొమ్మన్నారు. యః పఠేత్ ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో, ప్రతిరోజు ఒక భక్తి శ్రద్ధలతో దాన్ని గనక నీవు చదివితే ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్. ముక్తి లాంటి మార్గానికి కూడా మనకు వచ్చే అవకాశము మనకుంటుంది.
ఓకే.
ముక్తో వాంఛస్పతిర్భవేత్ మహామంత్రమయా నీటి మమ నామానుకీర్తనం.
అంటే దాని అర్థం ఒకసారి.
ప్రత్యూషం శ్రద్ధయాయుక్తో ముక్తో వాంఛస్పతిర్భవేత్ మహామంత్రమయా నీటి మమ నామానుకీర్తనం. ఎన్ని మంత్రాలైన మహామంత్ర, ఎన్ని మంత్రాలైన మహామంత్రమయా నీటి, నువ్వు ఎన్ని మంత్రాలను కూడా నిత్యంగా ఉచ్చరిస్తూ ఉన్నా మమ నామానుకీర్తనం, నా నామాన్ని నువ్వు ఎప్పుడైతే స్మరిస్తూ ఉంటావో మమ నామానుకీర్తనం మహాప్రజ్ఞమవాప్నోతి నాతృకార్యం విచారణం.
నువ్వు ఎంత ప్రజ్ఞావంతుడవైనా, ఎంత తేజస్సు కావాలి అనుకున్నా, ఏది కావాలనుకున్నా చింతించవలసినటువంటి అవసరమే లేదు. ఇది చదువు, నువ్వు ఖచ్చితంగా విజయాన్ని సాధిస్తావు.
ముక్తినైనా సాధించగలిగే మార్గం అంటే ఇంక మిగతావన్నీ చిన్న విషయాలే అవుతాయి కదా గురువు.
అందుకే ఇందులో మనకు క్లియర్గా ఇచ్చాడు చూడ, అష్టావింశతి నామాని మదియానితి యః పఠేత ప్రత్యూషం శ్రద్ధయా యుక్తో ముక్తో వాంఛస్పతర్భవేత మహామంత్రమయా నీటి మమ నామ అనుకీర్తనం మహాప్రజ్ఞమవాప్నోతి నాతృకార్యం విచారణం. అంత స్పష్టంగా ఇచ్చాడు మనకు. అంటే ఈ స్కందుల వారు తన సహస్తాలతో రచయించినటువంటి మహా గొప్ప శ్లోకం ఏదయ్యా అంటే కేవలము వాస్తవానికి మనందరికీ తెలిసింది ఏంటి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకము లేదా కరావలంబ స్తోత్రం. హే స్వామినాథ కరుణాకర దీనబంధో శ్రీ పార్వతీశ ముఖ పంకజ పద్మబంధో శ్రీషాదిదేవగణ పూజిత పాద పద్మ వల్లీసనాద మమదేహి కరావలంబం.
అవును, ఇది అవునవును.
ఇవి చదువుతూ ఉంటాము, అవునా? ఇవ్వనే కాకుండా ఎన్నో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి సంబంధించిన వాటిలలో అత్యంత గొప్ప అమోఘ శక్తివంతమైంది ఏదయ్యా అంటే కేవలం ఈ యొక్క స్కందుల వారి చేతులతో రచయించినటువంటి ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రము.
ప్రజ్ఞావర్ధన కార్తికేయ స్తోత్రం.
ప్రజ్ఞావర్ధన స్తోత్రము.
కార్తికేయ స్తోత్రం.
దీన్ని మనం పఠిస్తే తల్లి అమోఘమై ప్రతిరోజు 3 నెలల పాటుగా 33 సార్లు ఆచరించండి.
33 రోజులు అన్నారు కదా! 33 సార్లు.
దీన్ని మనం ఎప్పుడైతే ఆచరిస్తామో సకల భోగ భాగ్య ధన కనక వస్తు వాహన పుత్ర పౌత్రులతో కూడా మనం విరధిల్లుతూ ఉంటాము.
ఓహ్!
పూర్వంలో ఏంటంటే తల్లి, పూర్వంలో ఏంటి అని అంటే నేను మా ఊర్లో ఒక శివాలయంలో ప్రధాన అర్చకుడిగా ఉండేటివాడిని.
చాలా మంచి విషయం చెప్పారు. హ్మ్. హ్మ్.
అయితే ప్రతి మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి అభిషేకం చేయించేటువంటి వాడిని. నేను అందరికీ ఏంటి అంటే ఉచితంగా దీన్ని జిరాక్స్ ఇంత పేపర్లో తయారు చేసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అభిషేకానికి ఎవరైతే వస్తూ ఉండేటివారో వారికి ఇచ్చేసేది ఆ పేపర్లో.
హ్మ్. హ్మ్.
బాబు దీన్ని ఇన్నిసార్లు చదవాలని దాని మీద ఒక లెక్క ఉంటుంది.
రాసి.
వాళ్ళు పూజకు వచ్చినప్పుడల్లా వాళ్ళకి చెప్పేటివాడిని, నేను చెప్తూ ఉంటే వాళ్ళు అంటూ ఉండేటువంటి వారు.
హ్మ్.
అలా స్వామివారి అభిషేకాలు అవన్నీ గావించిన తర్వాత ఇది వాళ్ళతో ఉచ్చరింపజేసేసి పంపించేది. అలా ఒకానొక సందర్భంలో ఒక ఆయన వచ్చిండు, గురువుగారు ఏం చెబుతున్నారు, ఈ మంత్రాల వల్ల అనుకున్నది పోతరా ఏంటండి అని చెప్పేసేసని. అంటే కొంచెం కొంతమంది ఇలా మాట్లాడేవారు ఉంటారు. సరే నాయన, నువ్వు ఇంతవరకు దేవుణ్ణి నమ్ముతావా అంటే నేను నమ్ముతాను దేవుని, కానీ మంత్రాలకి ఇవన్నీ అవుతాయి అంటే నేను నమ్మను అంటే, సరే నువ్వు 3 నెలల పాటు గుడికి రాకు, నేను సవాల్ విసురా అతని, 3 నెలల పాటు దేవాలయానికి రాకు,
హ్మ్. హ్మ్. హ్మ్.
దేవుడి దగ్గర ఇంట్లో దీపం వెలిగిస్తావు కదా, ఆ వెలిగిస్తావు గురుగారు, ఈ దీపాన్ని నువ్వు వెలిగించు. వెలిగించిన తర్వాత నీవు ప్రతిరోజు 33 సార్లు ఈ యొక్క శ్లోకాన్ని నువ్వు చదువు అని అన్నాడు. సరే గురుగారు, నా పరిస్థితి ఏంటి అని అంటే నాకు ఒక 3.5 కోట్ల అప్పు ఉంది, అది తీరుతుందా అంటే దృఢంగా మనసులో సంకల్పించుకొని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి నమస్కరించుకొని దీన్ని నువ్వు చదువుకో అని చెప్పేసేసాను అన్న.
3 నెలలు.
3 నెలలు సరిగ్గా 2 నెలల 9 రోజులకు నా దగ్గరికి వచ్చాడు. ఎలా వచ్చాడో తెలుసా? అదే పేపర్ని 3000 పేపర్లు, ఒక్క పేపర్ని 3000 పేపర్లు చేసి తీసుకొని వచ్చి నాకు ఇచ్చాడు. ఎందుకు నాన్న ఇది నాకు ఇస్తున్నావు అని అన్నా. మీరు చెప్పినట్టే నేను చేశాను స్వామి, అసలు ఆ డబ్బులు నేను ఎలా తీర్చాలో నాకు అర్థం కావట్లేదు, ఎన్నో చేస్తూ ఉన్నాను, కానీ ఈ శ్లోకం ద్వారా నాకు మార్గం దొరికి దాని డబ్బులు నేను కట్టేసేసుకున్నాను స్వామి అని చెప్పేసేసని ఆ 3000 పేపర్లు నాకు ఇచ్చేసి వాళ్ళ ఇంట్లో ఉండే అక్క పిల్లలకు, అక్కలకు, బావలకు, చెల్లెలకు, పిన్నులకు, ఆ కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇప్పటికీ అదే పేపర్ ఆయన ఇచ్చేస్తూ ఉన్నాడు. ఇది చదువుకో, నీ సమస్య నెరవేరుతుంది అని మొహమాటం లేకుండా చెప్పుకుంటా ఇచ్చాడు అతను. మీరు కావాలంటే ఈసారి వచ్చినప్పుడు ఆయనతో కూడా మాట్లాడిస్తా.
ఎవరికైతే ఇబ్బంది ఉందో దైవాన్ని ఆరాధించే వాళ్ళు, నాకు ఒక మార్గం దొరకదా ఎదురు చూసే వాళ్ళకి ఇది అక్షయ పాత్రనే చెప్పాలి.
అక్షయ పాత్ర లాంటిది.
నాకు అనిపించింది అక్షయ పాత్ర లాంటిది.
అవును తల్లి, నిజంగా.
ఎందుకంటే మీరు ఇందాక చెప్తున్నప్పుడు మోక్షానికి మార్గం దొరకడం కోసం ఎంతమంది ఏమేమి ప్రయత్నాలు చేస్తున్నారు అనేది తెలుసుకుంటున్నాం, చూస్తున్నాం. కానీ తక్కువ వ్యవధి సమయంలో 33 సార్లు అంటే వాళ్ళు సమయం స్పెండ్ చేయాలి. కానీ ఎన్నో చేసే కంటే తను మనసుకు మించిన దైవం ఇంకొకటి ఉండదు, మనస్సాక్షి అని మనం చెప్తున్నాం. అలాంటి దాన్ని అలా చెప్పారండి, నిజంగా అదొకటి ఉంది అని తెలుసుకోవడమే భాగ్యంగా అనిపించింది.